నా ఏజ్ ఎంత చెప్పు డాడీ, ఊకే ఏజ్ ఏజ్ అడుగు.
నీకుంటాయి ఇప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగు.
ఏ నేను ఇరవై మూడు అన్ని అబద్ధాలు.
Hi bro,
WhatsApp బాగున్నా అంకుల్?
ఫేస్బుక్ మా మంచి డ్రెస్ వేసినావు అన్న.
బాగున్నా అండి? హెల్త్ ఎట్లుంది? బాగున్నా.
మంచి బోలో గణేష్ మహారాజ్.
జై.
సరే సో గైస్, ఇది బాల్కనీ. వావ్,
నమస్తే.
అందగత్తెలు అందగత్తెలు. నువ్వు నువ్వు అందే నువ్వు సిల్వర్ ప్లేట్ ఇవ్వాలి.
ఆ మైక్ తీసేసి కెమెరా ఆఫ్ చేసి మాట్లాడు, అర్థమైందా? ఆ కెమెరా ఉంది కాబట్టి సిల్వర్ ప్లేట్లు ఇవ్వాలి, అవి ఇవ్వాలని చెప్పేసి అంటున్నారు.
సో గైస్, వినయ్ గృహప్రవేశానికి ఏమిద్దాం ఏమిద్దాం అని అనిపిస్తే నాకు ఈ వినాయకుని విగ్రహం బాగా నచ్చిందన్నమాట. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నేనైతే ఇది తీసుకుంటున్నాను. ఇదైతే నాకు చాలా బాగా అనిపించింది వెండిది. సో ఇచ్చేయండి బ్రో, ఇది ఇది ఇచ్చేయండి. బిల్ ఇక్కడ చేయాలా అక్కడ?
ఇక్కడ ఇక్కడ
ఓకే, వెండి బిల్ ఇక్కడ, గోల్డ్ది అక్కడ అక్కడేనా?
Separate separate.
Okay, Balaji విగ్రహం ఎందుకలా కలర్ షేడ్ అయినట్టు అయింది?
అది single polish sir, double polish.
So guys, select అయితే చేసేసుకున్నాం మనం. సెలెక్ట్ చేసుకొని వినాయకుని విగ్రహం అయితే తీసుకున్నాము వెండిది. చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. అండ్ ఇప్పుడైతే బిల్డింగ్కి వెళ్ళిపోదాం. సో మమ్మీ వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు. సో ఇది తీసేసుకొని మమ్మీని డాడీని పికప్ చేసుకొని వెళ్ళాలన్నమాట వినయ్ వాళ్ళ ఇంటికి. సో తెల్లాపూర్ అంటే చాలా దూరం అన్నమాట. సో కాల్స్ చేస్తూ ఉన్నారు మార్నింగ్ నుంచి రాలేదని. బట్ నేను ఇది అంటే ఏదైనా గిఫ్ట్ తీసుకొని వెళ్దామని చెప్పేసి ఆగాను అనమాట. అండ్ గైస్, చాలా రోజులు అయింది నేను వీడియో చేయట్లేదు కదా. సో అంటే నాకు కుదిరినప్పుడల్లా చేయడానికి ట్రై చేస్తూనే ఉంటాను. అండ్ మీరు సపోర్ట్ చేస్తూనే ఉండండి. సో వెండి రేటు కూడా చాలా పెరిగింది. వాటర్ ఇవ్వండి అన్న, వాటర్ కూడా ఇస్తలేరు మీరు. వాటర్ పంపించారా మేడం కొంచెం? బిల్ ఇక్కడ ఇది నా ఛానల్ ఏమో,
ఏం
నా ఛానల్ నేమే,
నమస్తే సార్, ఛానల్
నా ఛానల్ నేను కొట్టండి వస్తుంది.
మీ అదే మీ ఐడి చెప్పాలి కదా.
నాది గోపాల్ అని ఉంటుంది బ్రదర్, గోపాల్ బ్లాగ్స్ అని. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you sir. Like share subscribe చేయాలన్నమాట. విజ్ఞాన్ గాడు అప్పటి నుంచి కాల్ చేస్తున్నాడు. అంటే నేను వస్తా అనుకుంటుండో, అసలు నేను రాను అనుకుంటుండో. వీడి పాట చూడు, మీకు చెప్పడాలి. నేను స్టార్ట్ అవుతున్నా ఇప్పుడు పేరెంట్స్ని తీసుకొని. మమ్మీ వాళ్ళు కూడా వస్తున్నారు, మమ్మీ డాడీ.
ఓకే ఓకే, ఎంత పడుతుంది?
ఎందుకు నువ్వు వచ్చేసావా ఏంటి?
లేదు లేదు లేదు
మరి
అయితే ఎందుకు ఫోన్ చేయండి, అయితే ఫోన్ చేసిన.
వస్తా వస్తా, త్రీ అవుతుందేమో వచ్చేసరికి. అవుటర్ ఎక్కి వస్తా.
Okay okay,
okay, ఎవరెవరు వచ్చిరా మనోళ్ళు ఎవరైనా?
అందరూ ఉన్నారు ఇక్కడ.
Okay okay darling. So మనోళ్ళు మార్నింగ్ వెళ్ళిపోయారు వినయ్ గృహప్రవేశం కాబట్టి. నేను లేట్గా వెళ్తున్నా. లేట్గా వెళ్ళినా లేటెస్ట్గా వెళ్దామని కొంచెం క్యాష్ ఇస్తా అని చెప్పా. మీరు డిస్కౌంట్ కూడా చేయలేదన్న మీరు అయితే. ఇక్కడ అన్న బిల్లు. ఓకే, సో లలిత జ్యువెలర్స్కి వచ్చాము.
క్యాష్ పౌడర్
ఇక్కడ కూడా సైన్ చేయాలా? యూట్యూబ్. సో మిగిలిన పైసలు ఇచ్చేసారు మనకు. ఇప్పుడే తయారు చేసినట్టున్నాయి నోట్లు అయితే. Thank you brother. Okay, Lalitha jewellers. డబ్బులు ఎవరికి ఊరికే రావు, ఎంత కష్టపడితేనే వస్తాయి డబ్బులు. ఊరికే వస్తాయి అన్న ఎవరికన్నా?
ఇంకా చూపియాలి.
చూపించాలి కదా, చూపించకపోతే ఎట్లా? No. Okay okay, grams right. Thank you brother, thank you so much, bye. మా డాడీ అయితే మామూలుగా రెడీ కాలేదు ఈరోజు వినయ్ అన్న గృహప్రవేశానికి వెళ్ళడానికి. సో మా మమ్మీ రెడీ అవుతుంది. ఏం డాడీ డ్రెస్ భలే ఉంది,
బాగానే ఉంది.
నచ్చిందా?
ఆ.
సో నా డ్రెస్ ఇది మా డాడీకి పట్టేసింది, బాగుంది. టైగర్ సాబ్ నమస్తే. వెళ్దామా మమ్మీ?
వెళ్దాం వెళ్దాం.
సో ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. షాపింగ్ అయితే చేసుకొచ్చాను వినయ్ వాళ్ళ కోసము. అండ్ ఇప్పుడు ఇక్కడ నుంచి బయలుదేరుదాము ఇంట్లో నుంచి. అండ్ దా. సో గైస్ మేము మొత్తానికి బయలుదేరుతున్నాము. మాకు లొకేషన్ అయితే చాలా లాంగ్ అనిపిస్తుంది. అండ్ నేను అవుటర్ ఎక్కుదాం అనుకున్నా, కానీ నేను మళ్ళీ అవుటర్ కొంచెం లాంగ్ అవుతుంది, ఎయిర్పోర్ట్ లోపల నుంచి వెళ్ళిపోతే మనం డైరెక్ట్ ఆడికి నార్సింగ్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఇట్లా వస్తున్నాను అన్నమాట. అండ్ మా డాడీ మా డాడీ అవుట్ఫిట్ ఈరోజు నేనే డిజైన్ అంటే లైక్ నేనే సెలెక్ట్ చేశాను. అండ్ మా మమ్మీ అయితే ఎవరు సెలెక్ట్ చేసినా నచ్చదు ఆమెకి. ఆమెకి ఏం కావాలో, ఆమెకి ఏం వేసుకోవాలనిపిస్తుందో అది వేసుకుంటేనే మా మమ్మీకి నచ్చుతుంది అనమాట. అండ్ వెళ్ళే రూట్లో ఎవరు ఎవరు వస్తున్నారో తెలీదు, అందరు బండ్లు ఆపేశారు. ఇంకో పోలీసు వాళ్ళు ఆగిరాడా, ఎవరు వస్తున్నారో అనుకుంటా, ఎవరు వచ్చారో మనకు తెలీదు. పోనీరా బాబు, మమ్మల్ని ఎందుకు ఆపుతారు ఎవరో వస్తే. సో గైస్ ఎయిర్పోర్ట్ రూట్లో వెళ్తున్నాం ఇప్పుడు మేము. నేను ఇప్పుడు దాకా వెళ్ళలేదన్నమాట. వినయన్న ఏదైతే ఫ్లాట్ ఉంది అపార్ట్మెంట్లో ఇప్పుడు తీసుకున్నారు కదా, సో అక్కడ ఇప్పుడు దాకా వెళ్ళలేదు, ఫస్ట్ టైం నేను వెళ్ళడము. అండ్ ఏంటంటే ఇప్పుడు మేము అందరం అటే షిఫ్ట్ అవ్వాల్సి వస్తుంది. నేనేం చేశానంటే నేను ఇక్కడ ఇల్లు కట్టేశాను అన్నమాట. వినయ్ అన్న అక్కడ ఫ్లాట్ తీసుకున్నారు ఇప్పుడు. సో మేము చాలా లాంగ్ అవుతుంది రావడానికి పోవడానికి. అండ్ ఫ్యూచర్లో అటే షిఫ్ట్ అవ్వాల్సి వస్తుందేమో. మమ్మీ ఒకవేళ నేను ఇటు వచ్చేసిన అనుకో, మీరు వస్తారా? మీరు ఇప్పుడు ఇంటి దగ్గరే ఉంటారా, లేకపోతే ఇప్పుడు నేను అక్కడ అక్కడ రెంట్కో లేకపోతే ఫ్లాట్ ఏదో ఒకటి తీసుకున్నా మీరు ఇటు సైడ్ వచ్చేస్తారా, ఇటే ఉంటారా?
వస్తే వస్తాం, లేకపోతే అక్కడే ఉంటాం. ఎప్పుడన్నా కావాలన్నప్పుడు వచ్చిపోతాం.
కానీ నాతో ఉండాలి, నా కొడుకు మళ్ళీ ఏం తింటాడో ఎలానో అవన్నీ ఏం లేవు.
ఇప్పుడు కాదు గోపాల్, పెళ్లి చేసుకున్నప్పుడు లేకపోతే నువ్వు చేసుకో.
పెళ్ళి ఎవరు చేసుకుంటుర్రు?
పెళ్ళి నువ్వే చేసుకుంటావు.
మీరు పెళ్లి టాపిక్ వద్దు, నో పెళ్ళి.
నువ్వు పెళ్లి చేసుకోకుండా మేము చేస్తాం. నీతో నీకేం పట్టించుకోము మేము, మాకు అవసరమే లేదు.
మమ్మీ నేను ఏం చేయను, నేను
చేసుకుంటేనే ఓకే.
మీరు తిని మీరు హ్యాపీ ఉండండి.
మేము ఏం హ్యాపీగా ఉంటాం బాబా, మా చేత కాదా? మేము చేసుకుంటే హ్యాపీగా ఉంటాం మేము. పిల్లలు వద్దా బాబా? మేము హ్యాపీగానే ఉంటాం.
ఫస్ట్ పెళ్ళే వద్దు అని చెప్తే పిల్లలంట.
నువ్వు ఉన్న మేము ఉన్నంతసేపు నీ పిల్లలు పెద్దలు చేస్తాం, అన్నీ చూసుకుంటాం మేము. అందుకనే నేను చేసుకో అంటున్నాం.
ఓకే చూద్దాం ఎప్పుడైతుందో చూద్దాం.
ఎప్పుడు చూస్తావు? ఎప్పుడు చూస్తూనే ఉంటా.
ఉగాది వరకు చేసుకోవాలి పెళ్ళి.
ఇంకా చిన్న పిల్లగాడు ఎప్పుడు
ఉగాది వరకు చేసుకోవాలి
పెళ్లి చేసుకోవాలంట, పెళ్ళి పెళ్లి చేసుకోవాలంట, కామెంట్ చేయండి మీరు.
పెళ్ళి చేసుకోవాలి.
నువ్వు రాకపోతే అసలు నువ్వు చేసుకోకపోతే నేను పట్టించుకో. ఎక్కడ తిను, ఏమన్నా ఉండు, ఏమన్నా చెయ్యి,
సరే నేను వెళ్ళిపోతా ఇంట్లో నుంచి,
వెళ్ళిపో ఎక్కడున్నా వెళ్ళిపో.
ఎంజాయ్.
పెళ్లి చేసుకోనికి మాకు అవసరం అవసరమే లేదు.
అవసరమే లేదా?
చేసుకుంటేనే అన్నీ పట్టించుకుంటాం.
నేను నేను సింగిల్గా పోతేనే నాకు బాగుంటుంది, నేను ఒక్కనే పోతేనే బాగుంటుంది.
ఇట్లా ఉంది బాబా, చేసుకో.
అంటే నువ్వు చేసుకోకు అని చెప్పేసి అన్నావు కదా ఆ మాట, అరవై అయినాక చేసుకో అన్నావు చూడు ఆ మాట.
మాట ఇంకా చిన్న పిల్లవాడే ఉన్నావు నువ్వు.
చిన్న పిల్లగానే అమ్మా, నేను ఎప్పుడు నీకు చిన్న పిల్లనే కదమ్మా. రోడ్డు పెద్దగా చేస్తున్నారు, ఎయిర్పోర్ట్ రోడ్డు ఇంకా పెద్దగా చేస్తున్నారు.
నీకన్నా చిన్న చిన్న నీకన్నా చిన్న చిన్న వాళ్ళు చేసుకుంటే అందరికి పిల్లలు, ఆడపిల్లలు, మగ పిల్లలు. ఇంట్లో ఒక పిల్లలు లేరు.
అమ్మా ఇంకా నాయన
ఇంట్లో పిల్లలు ఉంటే దేవుడు ఉండటం గొప్ప.
రోడ్డు
చిన్న పిల్లలు వాళ్ళతో టైం పాస్ అవుతుంది తెలుసా?
దేవుడు. ఇప్పుడు నీకు టైం పాస్ అవ్వడానికి నేను పెళ్లి చేసుకోవాలి.
మరి అదే
ఓ నీకు టైం పాస్ అవ్వడానికి నేను పెళ్లి చేసుకోవాలి.
వద్దా మరి పిల్లలు?
సర్లే పెళ్లి టాపిక్ వదిలే, పెళ్లి టాపిక్ వదిలే, వేరే ఏదైనా మాట్లాడు.
వద్దా గొప్ప? సిగ్గు లేకుండా ఎప్పుడు అట్లే మాట్లాడతావు. చేసుకోండి చేసుకోండి. ఏం మాట్లాడాలి ఇంకా ఉన్నది అదే, వేరే ఏం మాట్లాడాలి?
సో గైస్ బాయ్, టాపిక్ ఇదే ఉంటుంది ఇంకెంతసేపు ఉన్నా.
అన్నీ అయిపోయినా.
సో మనం డైరెక్ట్ వినయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్ళినాక అక్కడ స్టార్ట్ చేద్దాం మళ్ళీ. సో గైస్ ఫైనల్లీ వచ్చేసినాం. సో ఏదో వేరే ఊరికి వచ్చినట్టు అనిపించింది. మా మాకంటే ముందు మావాడు వచ్చే వచ్చేసి ఉన్నాడు వసంత్. వసంత్ ఇక్కడ ఏం తీసుకున్నావు? గిఫ్ట్ ఏం తీసుకున్నావు? చూపి బావా, చూపి బావా.
గిఫ్ట్ గిఫ్ట్ నేను చూపించాను బాబు, అట్లా సర్ప్రైజ్ ఇద్దామని.
అవును, అందరు గృహప్రవేశాలు చేస్తున్నారు ఇక్కడ. సో గైస్ థర్టీ టూ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఇంకా లిఫ్ట్ పని ఇంకా అయితేనే ఉంది, ఇంకా కంప్లీట్ కాలేదు. మంచి రోజు అని ఈరోజు చేసుకుంటారేమో. అసలు పోతున్నట్టు కూడా తెలుస్తలేదు, గుమ్మని వెళ్ళిపోతుంది కదా. Twenty twenty four twenty five twenty six సెకండ్స్లలో, ఖాళీ సెకండ్స్లలో ఒక్కొక్క ఫ్లోర్ పోతుంది.
seconds.
ముప్పై వచ్చేసిన, ముప్పై రెండు. మా నాన్న అవుట్పుట్ ఈరోజు. నా నా నమస్తే అన్న. హాయ్ బ్రో,
వాట్సాప్ బాగున్నా అంకుల్?
ఫేస్బుక్ మా మంచి డ్రెస్ వేసినావు అన్న,
బాగున్నా అండి? హెల్త్ ఎట్లుంది? బాగున్నా.
మంచి డ్రెస్ వేసినావు.
Hi hi.
Sadiq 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 అన్న మస్త్.
నేను కూడా వ్లాగింగ్ చేయాలి, మనం అందరం యూట్యూబ్.
మంచి డ్రెస్ మంచి డ్రెస్ వేసినావు అన్న. బాగారు బాగున్నారా? బాగున్నారా అక్క? బాగున్నావా?
ఇప్పుడా
లేట్ అయింది అక్క కొంచెం.
గోపాల్ గోపాల్ వస్తున్నారు.
అమ్మా బాగున్నారా
వస్తుందో.
గోపాల్ బాగున్నారా అండి?
అక్క? వెళ్తున్నారా ఇప్పుడు?
బాగున్నా బేటా.
బాగున్నా, పంపించొస్తా.
సరే బాయ్ అక్క.
బాగున్నావు అన్నయ్య? గింత లేటా? ఇప్పుడే వస్తా.
ఆహా ఆ ఓహో ఆ భలే భలే. అమ్మా ఫోటోలు దిగుతురు, దిగండి దిగండి.
దాదా వచ్చింది పొద్దు, ఇప్పుడే పొద్దు.
అన్నా నమస్తే. అమ్మా నమస్తే, బాగున్నారా?
ఏ గోపాల్ ప్రసాదం.
పూజ చేసిర్రు, ప్రసాదం కూడా ఇస్తలేరు వీళ్ళు.
అవ్వా, ఇప్పుడు వచ్చేసి ప్రసాదం అంట.
మొత్తం గోల్డేనా వదినా? మొత్తం బంగారం. ఏమైంది వదినా?
ఎందుకు ఇట్లా సడన్ గా అది పట్టుకొని మొత్తం గోల్డెన్ అని అడుగుతున్నావు?
అంటే ఇంత గోల్డ్ ఉందా అని.
షి, దాని ఫస్ట్ ప్రసాదం తీసుకున్నా.
అవిష్ అవిష్ ఏమైందిరా డల్ అయినావు?
ఆయన.
ఉమ్మన్ రా. ఓ రవి మాము ఫేవరెట్ మాము.
ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్తావేమో.
T V unit. So guys ఇది బాల్కనీ. వావ్. సో గైస్ ఇగో మాకు మాకు యూట్యూబ్లో వచ్చినవన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇది గోల్డ్ అండ్ ఇవన్నీ సిల్వర్స్. ఇంకా మీకు తెలిసిందే కదా అది. చాలా బాగుంది ఇక్కడ. వదిన ఇది కిచెన్. కిచెన్ లో గిన్నెలు ఉన్నాయంట, కావాలంట వాళ్ళకి. అందగత్తెలు అందగత్తెలు. నువ్వు నువ్వు అంద నువ్వు అందంగా లేవా? ఇక్కడ
నమస్తే వసంత్ భయ్యా.
నమస్తే నమస్తే
నమస్తే.
అక్క.
వినయ్ ఇక్కడ ఉన్నప్పుడు మేము వినయ్ కలిసినప్పుడు తీయాలి.
అక్క నమస్తే అక్క.
నీ చెంప పగులుతుంది.
మరి ఏంటి ఇక్కడ? అక్క నమస్తే అక్క.
హాయ్ గైస్, మా తాతయ్య.
మీ తాతయ్య
కరెక్ట్ అన్నావు. ఇప్పుడు తాతయ్య గోపాల్ తాతయ్య గోపాలు ఎప్పుడు అడిగినా గాయస్.
బాగానే ఉన్నావు, దా దా ఇక్కడ బాగా కనిపిస్తలేదా అని.
లేదు గాయస్, ఎండకైతే ఇంకొంచెం లైట్గా వస్తుంది గాయస్. టైం అస్సలు మెయింటైన్ చేయని మనిషి గోపాలే.
తిన్నావా గీత?
తిన్నా మంచిగా
దా తిందాం దా
తినిపో. నేను తీయాలా నీ వీడియో?
దా తిందాం.
నేను తిన్నా మంచిగా. వినయ్, నీ అవుట్ఫిట్ బాగుంది,
సిల్వర్ ప్లేట్లు కావాలన్నా పేపర్ ప్లేట్లు
పట్టుకుంటా.
అవుట్ఫిట్ బాగుంది.
ఇస్తావేందన్నా?
Thank you thank you so much. ఏంద్రా
సిల్వర్ ప్లేట్లు ఇవ్వాలి
ఆ మైక్ తీసేసి కెమెరా ఆఫ్ చేసి మాట్లాడు, అర్థమైందా? ఆ కెమెరా ఉంది కాబట్టి సిల్వర్ ప్లేట్లు ఇవ్వాలి అవి ఇవ్వాలని చెప్పేసి అంటున్నారు.
నాకు పూరి అన్న. ఏం నూనె వాడిరు?
అగో
ఇంత మంచినా గుత్తొంకాయ అంటే నాకు ఇష్టం. ఎవరు చేసిరా?
నేను పొద్దున పొద్దున లేచి నీ గురించి చేసిన.
వెరీ గుడ్, thank you అన్న. పన్నీర్ అంత ఇష్టం ఉండదు మళ్ళీ, ఫస్ట్ గుత్తొంకాయ తినేసింది.
పన్నీర్ ప్రోటీన్ తినాలి.
ఇగో ఈమె పని చేయి పని క్యాటరింగ్ వచ్చినట్టుంది, పని చేయడానికి వచ్చినట్టు. గీత కెమెరామ్యాన్ అయింది ఈరోజు. అది కలికి
ఆగు, ఈ కొంచెమే పెట్టుకుంటూ వీడియో వస్తున్నాను, లేకపోతే బాగానే తింటాడు.
గోపాల్ మూడోసారి తినడం. కాదు కాదు, గోపాల్ మూడోసారి తినడం.
గోపాల్ డైటింగ్ లో ఉండు, అందుకే తక్కువ ఫుడ్ తింటుండు.
కండలు చూడు,
లేవు లేవు, ఫోన్ వస్తుంది.
గోపాల్ మూడోసారి నాలుగోసారి తినడం. ఏ వీడియో వీడియో పెట్టు, వీడియో లేలే, అప్పుడు పొద్దున్నే వచ్చిండు, ఇది నాలుగోసారి తినడం
నేను ఇప్పుడే వచ్చిన మూడోసారి నాలుగోసారి అంట.
ఫస్ట్ టైం వచ్చిన.
గోపాల్.
అబ్బో కెమెరా.
అరే ఆ కెమెరా
పులిహోర
ఆంటీ గోపాల్ పెళ్ళెప్పుడు?
ప్రశాంతంగా తినని కొంచెం మనకి.
అంకుల్ చెప్పండి.
ఉగాది వరకు, ఉగాదికి గోపాల్ పిండి
ఉగాదికా ఫిక్స్ అయిందా అమ్మాయి?
ఫిక్స్ అయింది.
ఫిక్స్ అయిందా?
కెమెరా ఒక్కసారి.
కలికి నువ్వు ఎంత తీసినా సరే అది ఎడిటింగ్ లో డిలీట్ చేసేస్తాడు వాడు పక్క.
మీరు పెళ్ళి ఎప్పుడు అన్నారు కదా, అందుకే ఫస్ట్ సెకండ్ థర్డా.
పెళ్లి మ్యాటర్ వచ్చినట్టే ఎడిటింగ్ లో డిలీట్ చేసేస్తాడు వాడు.
అంకుల్ ఏమో యూత్ లెక్క రెడీ అయ్యి వచ్చిండు, గోపాల్ ఏమో అంకుల్ లెక్క రెడీ అయ్యి వచ్చిండు.
మా డాడీ అవుట్పుట్ నేనే సెలెక్ట్ చేసిన ఈరోజు.
అవుట్పుట్ కాదు రే,
అవుట్ఫిట్ అవుట్ఫిట్ అన్నా.
అవుట్ఫిట్
ఇంకో బజ్జీలు వేసుకున్నాం, మిరపకాయ బజ్జీదా. నేను యూత్ లెక్క లేనా అసలు?
అట్లా అనుకున్న భ్రమలో బతుకుతున్నావు, రియాలిటీకి రా.
నువ్వు కూడా అట్లానే ఉన్నావు బ్రో, ఏమంటే మూడు వేస్తున్నావు. ఏ ఏంది ప్లేట్ ప్లేట్ చూపిస్తున్నావు? ఓకే
తక్కువ తింటున్నావు అని అనుకుంటుర్రు.
గీతా నువ్వు వచ్చి ఎంతసేపు అయింది? కాదు ఇప్పుడు మా నాన్న కూడా ఏజ్ తక్కువ చెప్తుండా నీకు?
ఏజ్ తక్కువ చెప్తూ ఫార్టీ ఫైవ్ అంటే మీ డాడీ.
యాభై ఉంటుంది
ఫార్టీ ఫైవ్
ఏ ఊకో, ఇప్పుడే ఫార్టీ ఫైవ్ అన్నావు కదా అంకుల్, ఇప్పుడు యాభై అంటున్నావు నువ్వు.
ఫార్టీ త్రీ.
మా అన్నకు.
మా డాడీ వాళ్ళ అన్నకి.
మీ అన్నకు అన్ని ఆధార్ కార్డులు అన్ని తప్పు ఉంటాయి అంకుల్.
ఆధార్ కార్డు అయితే తప్పు ఉంటాయేమో కానీ చదువు లేదు కదా.
నా ఏజ్ నా ఏజ్ ఎంత చెప్పు డాడీ. ఊకే ఏజ్ ఏజ్ అడుగు.
నీకుంటే ఇప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటాయి.
ఏ నేను ఇరవై మూడు అన్ని అబద్ధాలు ఎంత సపోర్ట్ చేస్తుంది.
ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటాయి.
అయితే నాకు తెలుసు మీకు యాభై ఐదు.
యాభైదా ఉండవు, యాభై ఐదు ఉండవు.
నేను ఒప్పుకుంటాను నువ్వు.
మా ఊళ్ళో వచ్చి కూడా కనుక్కొని నువ్వు అందరికి
ఈయనకైతే ఇరవై ఇరవై మూడు.
ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటాయి. ఇప్పుడు మనకే డేట్ లేదు అప్పుడు, కానీ
అరే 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 ఏంట్రా అట్లా చేంజ్ చేసేసింది ఏంట్రా?
ఏమైందన్నా?
వీడు వచ్చినప్పటి నుంచి ఇరవై రెండు, నా దగ్గరకు వచ్చినప్పటి నుంచి ఇరవై రెండు ఇరవై మూడే ఉన్నాయారా?
నీ దగ్గర ఎప్పుడు సెవెంటీన్ సెవెంటీన్ ఇయర్స్ అప్పుడు నాకు.
సెవెంటీన్ ఇయర్స్, ఎనిమిది ఇయర్ ఎనిమిది అయింది.
ఎన్ని ఇయర్స్ అయింది ఇప్పుడు? ఎనిమిది సంవత్సరాలు. మరి ఎంత?
ఎంత ట్వంటీ ఫైవ్ అయింది కదరా?
Seventeen twenty five
అరే మొన్న ట్వంటీ సెవెన్ ఉన్నావు కదా నువ్వు.
ట్వంటీ ఫైవ్ అన్న. ఏదో నువ్వు ఇంకా నీ తృప్తి కోసం చెప్పినా, నువ్వు
నేను ట్వంటీ నైన్ ట్వంటీ సెవెన్
నీ తృప్తి కోసం చెప్పినా అన్న. నువ్వు నీ ఏజ్ ఎంతనా ఏజ్ ఎంతనా అని అడుగుతా ఉంటావు కదా, సర్లే పోనీ అన్న ఇరవై ఏడు అని చెప్పేసిన.
ఏమో అనేది అయితే నేను గ్యారంటీ ఇస్తాను. ఇంక వంద సంవత్సరాలు వచ్చినా సరే నువ్వు ఇరవై రెండు ఇరవై మూడు అంటారు, నాకు అర్థమైంది ఇది, ఇది కన్ఫామ్.
ఇప్పుడేమో పుట్టిన పిల్లలు ఆడుకున్నారు పిల్లలు, ఈ చదువు ఉంది కదా, అప్పుడు అట్లేం లేదు.
అప్పుడు కూడా చదువు ఉండే కానీ మాది ఇంకా అడవి ఏరియా కదా, మొత్తం అడవిలో ఏం తెలియదు అంతగా పని చేసుకోవడం. ఇప్పుడు మా డాడీకి నీకు దగ్గర దగ్గర ఒకటే ఏజ్ ఉంటుంది.
Eight years eight years రా, thirty six thirty six.
నీకెంత? Thirty eight thirty nine
నా ఏజ్ పెంచుతావు, నీ ఏజ్ తక్కువ చేసుకుంటావు ఓరా.
thirty nine నీకు
ఏ కెమెరా పెట్టినా అది కట్ చేసేసాం మంచిగా.
థర్టీ నైన్ మళ్ళా.
ఎవరు చెప్పిన థర్టీ నైన్ ట్వంటీ నైన్ రా.
నీ ఆధార్ కార్డు ఆధార్ కార్డు తీయడు తీయడు దొరికిపోతాడు, తీస్తే దొరికిపోతాడు.
ఇక్కడ ఇక్కడ లేరు కదా, లేరు ట్వంటీ నైన్ నేను ట్వంటీ నైన్ రా,
కాకపోతే ట్వంటీ నైన్ లా ఉంటాడు, ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ లా ఉంటాడు.
నేను ట్వంటీ నైన్.
ఎందుకంటే కిషియావా
ఒక్కటి కర్ల
ఇక్కడ ఇక్కడ thank you నాన్న, thank you నాన్న, thank you నాన్న, thank you నాన్న,
కాదు, మామ అంటాడా బాబాయ్ అంటాడా?
బాబాయ్.
బాబాయ్ కాదు, అన్న అవుతాడు, అన్నదమ్ములు అవుతారు. అన్న బాబాయ్ కాదు అన్న అనమని చెప్పు, మీ ఇద్దరు అన్నదమ్ములు అవుతారు ఈడ.
మళ్ళా ఉల్టా కవర్లు తెచ్చి ఇచ్చిండు నాకు. ఏమో అంతగానే మేము వదిలినా
కదా బాక్స్ బాక్స్ ఇదే కాదు మా ఇది
డబ్బాలలో ఏమున్నాయి?
అన్ను దేనా దేనా కన్ను దేనా దేనా కాదు.
దారా నిలబడు, ఫోటో దిగుతావు.
జై బోలో గణేష్ మహారాజ్ కి
వినయనాకి వినాయకుడు.
జై.
సరే.
వినాయకి వినాయకుడు.
సాటర్డే సండే పిలవాలని ఇక్కడ కోసం తీర్థం.
అదే మంచివాడు మొత్తం చెడగొడుతూ మావాడే. Thanks రా, thank you.